ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2023 సంవత్సరం DECEMBER 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ఒక సూచన. ఈ 2024 సంవత్సరం రాబోతుంది. ఈ కొత్త సంవత్సరంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, జీవితాన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ పర్సనల్ లైఫ్లో కానీ ఏ రకమైన మార్పులు చేర్పులు మీకు రాబోతూ ఉంటాయి, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, పరిహారాలు ఏం చేసుకోవాలి, అన్ని వీడియోలో కూడా అందజేస్తాను. చూడండి. త్వరలో ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. కింగ్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీస్తాను ఇంకోటి, Ace of Pentacles, Three of Pentacles. బాగుంటుంది, చాలా బాగుంటుంది. ప్రశాంతంగా కాలం గడుస్తుంది. స్థిరమైన వృద్ధి. జీవితంలో ఏం చేస్తే మంచి జరుగుతుంది, ఏ రకమైన పని చేయడం వల్ల మీకు హ్యాపీగా ఉంటారు, ఇవన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి. ఒక్కళ్ళే ఉన్నా కానీ సంతోషంగా జీవితం గడుస్తుంది. అకస్మాత్తుగా ఆర్థికమైన లాభాలు, ఊహించని సహాయాలు ఇవన్నీ దొరుకుతాయి. అడిగితే ఎవరైనా సహాయం చేస్తారు, అడగకుండా మీకు సహాయం దొరుకుతుంది. ఆ రకంగా మీరు మంచి జీవితంలో స్థిరత్వాన్ని పొందడం కోసం ఏం చేయాలో మీరు అవన్నీ చేస్తారు. పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది. అనేక సమస్యల పరిష్కారాలు దొరుకుతాయి. చాలా కాలం వేధిస్తున్న సమస్యల పరిష్కారం దొరుకుతుంది. వాటి నుంచి ఎలా బయటపడో మీకు అర్థమవుతూ ఉంటుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏంటి, అవన్నీ మీరు సిస్టమేటిక్గా మీరు చేయడానికి ఖచ్చితమైన ప్రణాళికలు మీరు వేసుకుంటారు. మీకు వచ్చిన ఆలోచన, ప్రతి ఆలోచన మీరు ఇంప్లిమెంట్ చేయండి. పక్క వాళ్ళు ఎక్కువ ఆధారపడకుండా సొంతంగా ఆలోచించి మీరే ప్లాన్ చేసి మీరు చేయండి. దాంట్లో మీకు సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది, మీకు బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ హీరోఫాంట్ బాగుంది, ప్రజెంట్ మూన్ చెప్తాను, ఫ్యూచర్ 5 ఆఫ్ కప్స్. మీకు గతంలో మీ గౌరవ భంగం లేకుండా ప్రశాంతంగానే కాలం గడిచిన స్థితి. ప్రస్తుతం మీ చుట్టూ అనేక మంది విమర్శించే వాళ్ళు ఉంటారు, తిట్టేవాళ్ళు ఉంటారు, మెచ్చుకునే వాళ్ళు ఉంటారు, వెన్నుపోటు పొడిచేవాళ్ళు ఉంటారు, మీరు బాగున్నారని సంతోషించేవాళ్ళు, మీరు ఇబ్బంది పడుతుందని ఏడిచేవాళ్ళు, అలా సంతోషించేవాళ్ళు కూడా, మీరు బాగున్నారని ఏడిచేవాళ్ళు, మీరు ఇబ్బంది పడుతుందని సంతోషించేవాళ్ళు, రెండు రకాల మనుషులు సొసైటీ మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. అన్నీ మీకు కనబడుతూ ఉంటాయి, అన్నీ మీకు తెలుస్తూ ఉంటాయి. ఏది పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. కొన్ని విషయాల్లో పరిస్థితులు కొంచెం చేజారుతూ ఉంటాయి, భయపడద్దు, ధైర్యంగా ఎదుర్కోండి, అన్నీ సెట్ అవుతాయి. ముఖ్యంగా మీకు 18వ తారీఖు తర్వాత ఒక విలువైన సమాచారం, ముఖ్యమైన సమాచారం మీకు తెలుస్తుంది. దాని మూలంగా మీకు అనేక రకాల మంచి ఫలితాలు వస్తాయి.
అందువల్ల ప్రెషర్ ఏం పెట్టుకోవద్దు, ప్రశాంతంగా ఉండండి. ఎన్ని సమస్యలు వచ్చినా ఏమైనప్పటికి కూడా మీరు హ్యాపీగానే ఉంటారు, ప్రశాంతంగానే కాలం సాగుతుంది. ఫ్యూచర్ కార్డులో 5 ఆఫ్ కప్స్. కొన్ని విషయాల్లో కొంతమంది మీద, కొంతమంది మనుషుల మీద మీకు ఒక విరక్తి భావం కలుగుతుంది. పట్టించుకోరు. కొన్ని సందర్భాలని, కొన్ని సంఘటనల్ని మనసులో జీర్ణించుకోలేక వాటిని వదిలేయలేక మీరు కొంత ఇబ్బంది పడతారు. అందువల్ల ఏది పట్టించుకోవద్దు, నిశ్చలత్వం ఉండాలి. మీరు ఫస్ట్ కార్డులో కింగ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. మీకు 100 మంది మధ్యలోనే మీరు ఒంటరి వాళ్ళే. 100 మంది మధ్యలో ఉన్నా కానీ మీరు ఒంటరి వాళ్ళే. మీ ప్రపంచంలో మీరు ఉంటారు, ఎవరిని పట్టించుకోరు. అలాగే ఉండండి, అదే మంచిది మీకు. మీ చుట్టుపక్కల అనేక రకాల మార్పులు వస్తూ ఉంటాయి, అనేక రకాల సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఏది మనసులోకి పెట్టుకోవద్దు, ఏది ఆలోచించద్దు. ఈ చెవితో వినండి, ఈ చెవితో వదిలేయండి, అంతే. ఇది అలవాటు చేసుకోండి. ఈ 15 రోజులు ప్రశాంతంగా ఉంటారు. 18 తారీఖు తర్వాత మీకు మంచి వార్త వస్తుంది. తర్వాత కొంత ఫోర్స్ఫుల్గా తప్పించుకునే సంఘటనలు కొంచెం జరుగుతూ ఉంటాయి ఫ్యూచర్ కార్డులో. కాలానికి ఎదురేయడం పొరపాటు కానీ తెలుసుకుని కాలంతో కలిసి ప్రయాణం చేసే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు ప్రశాంతంగా పొందుతారు. మీరు దాంట్లో కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 8 ఆఫ్ కప్స్. మీకు ఫ్యూచర్ కార్డులో ఇదే కనబడుతుంది. కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది, కొంతమంది దూరం అవుతారు, కొంతమంది పరిచయస్తులు కానీ ఆత్మీయులు కానీ అభిప్రాయ భేదాలు అయ్యి దూరం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీకు మనసుతో ఎవరి మీద మీరు ఎక్కువగా ఆత్మీయంగా ఉంటారో వాళ్ళు ఎవరో ఒకరు దూరం అయ్యే అవకాశం ఉంటుంది. అంటే చనిపోవడం అని అనుకోవద్దు, వాళ్ళతో అభిప్రాయ భేదాలు వచ్చి కొంత మౌనంగా మీరు పక్క జరిగిపోతారు, గొడవ పడరు, మౌనంగా పక్క జరిగిపోతారు. అదే ఉత్తమం, అలాగే ఉండండి. 24, 25 తారీఖుల్లో ఎలాంటి ఆర్గ్యుమెంట్లు చేయకుండా ఉంటే మంచిది. మీరు ఉద్యోగస్తులకు ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్. ఏదో జరిగిపోతుందని ఆశలు పెట్టుకోవద్దు, ప్రశాంతంగా నడవనియండి. మీకు ఆన్ సైట్ ఆఫర్ ఉందా, లేదంటే మీకు ఏదైనా మీకు శాలరీ హైక్ ఉందా, ప్రమోషన్ ఉందా, ఈ 15 రోజులు గట్టిగా దేని గురించి ప్రెషర్ పెట్టుకోవద్దు. వస్తే రావచ్చు, రాకపోతే రాకపోవచ్చు. ఇది వచ్చేస్తుంది, జీవితం మొత్తం మారిపోతుంది అనుకోవద్దు, అంత ఎంకరేజింగ్గా లేదు. కోరికలు చాలా ఉంటాయి కానీ కొన్ని తీరుతాయి. 70% సక్సెస్ ఉంటుంది, అంతకంటే సక్సెస్ ఉండదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 3 ఆఫ్ సోర్డ్స్. ఉద్యోగం లేనివాడు ఉద్యోగం వచ్చే అవకాశం తక్కువ, మీరు ప్రయత్నం కూడా చేయరు. వాళ్ళ చేతిలో మంచి ఆఫర్ ఏదైనా ఉన్నా కానీ ఆల్రెడీ మీరు జాబ్ చేస్తూ వేరే జాబ్ వెతుక్కుంటే కనుక ఒకవేళ ఆఫర్ వచ్చి ఉంటే అది వచ్చేసిందని ఇది మానేస్తే కంగారు పడి రిజైన్ చేస్తే ఇబ్బంది పడే అవకాశం ఉంది. కొత్త కంపెనీ ఎలాంటిది, ఎన్నాళ్ళు అయింది, అందులో ప్రాజెక్టులు ఉన్నాయా లేదా ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. చేసుకుని మారండి తప్ప గబుకుని ఒక ఆఫర్ వచ్చింది ముందర రిజైన్ చేస్తారంటే వీళ్ళు రిలీవ్ చేసి వాళ్ళు ఆ ప్రాజెక్ట్ లేదు ఇప్పుడు అంటే ఇరుక్కుపోతారు. అలా ఇరుక్కుపోకండి. సీనియర్స్కి అనేది కనబడుతుంది, ఫ్రెషర్స్కి ఉద్యోగం వచ్చే అవకాశం తక్కువ. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
Three of wands. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. మంచి వార్తలు వింటారు, వ్యాపారం బాగుంటుంది, ఆర్థికంగా మంచి లాభాలు వస్తాయి, అన్ని రకాలకు కూడా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకి చాలా మంచి పెండింగ్ ఉన్న ఆఫర్లు ఏమైనా వచ్చి ఫైనాన్షియల్గా మీకు ఎఫెక్టివ్ అమౌంట్ మీకు వచ్చే అవకాశం కనబడుతుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వాళ్ళకి, ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Ace of swords. ఆర్థికంగా మంచి ఛాన్స్ వస్తుంది. మీ ఫస్ట్ కార్డు కూడా అనుకున్నాం, అకస్మాత్తుగా ఆర్థిక లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. సహాయం చేస్తారు, అడగకుండా సహాయం చేస్తారు. అడిగితే ఎవరేం చేస్తారు, అడగకపోయినాక మీకు సహాయం చేస్తారు. ఆ రకంగా మీకు ఏదైనా ఆర్థికంగా అకస్మాత్తుగా ఏదైనా లాభం వచ్చే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏమి ఇబ్బందులు లేవు. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. మీకు కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఆరోగ్యపరంగా చిక్కులు చికాకులు ఏం కనబడట్లేదు ఈ 15 రోజులు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? కింగ్ ఆఫ్ కప్స్, ఫస్ట్ వచ్చిన కార్డే. మళ్ళీ 100 మంది మధ్యలో ఉన్న మీరు ఒక్కళ్ళే, మీ ఒంటరి వాళ్ళే. మీ మానసికంగా మీరు ఒంటరిగానే ఉంటారు, ఏది పట్టించుకోవద్దు. సమస్యలు ఉంటాయి, చాలా సమస్యలు ఉంటాయి. ఎన్నున్నా కానీ మీరు హ్యాపీగా మీ మనసును ప్రశాంతంగా ఉల్లాసంగా ఉంచుకునే ప్రయత్నం చేయండి, అదే మీకు మంచిది. మీరు మనసు ఎంత ప్రశాంతంగా పెట్టుకుంటే అంత బాగా మీరు పని చేయగలుగుతారు. ప్రెషర్ పెట్టుకోవద్దు, ఇదే చెప్తాను మళ్ళీ మీకు. ఏది పట్టించుకోవద్దు. అనేక వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వచ్చిందని ఆనందవద్దు, పోయిందని బాధపడద్దు. ఈ రెండు కూడా జరుగుతుంటాయి ఈ సమయంలో మీకు. ఆర్థికమైన లాభాలు ఉంటాయి, ఆర్థికమైన నష్టాలు ఉంటాయి. ఏది కూడా మనసులో పెట్టుకోవద్దు. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? ఎస్ ఆఫ్ కప్స్, మీకు కూడా అకస్మాత్ లాభాలే కనబడుతున్నాయి. ఆడవాళ్ళకి కూడా అకస్మాత్తుగా ఏదైనా ఆర్థికమైన లాభాలు, ఊహించని మార్గంలో డబ్బు పొందే అవకాశం కనబడుతోంది, బాగుంటుంది. జీవితంలో ఏదైనా మంచి మార్పు వచ్చే అవకాశం కనబడుతుంది. లైఫ్లో సెటిల్మెంట్ ఏదైనా జరిగే అవకాశం, ఏ రకమైన సెటిల్మెంట్ అని కానివ్వండి. ముఖ్యంగా ఫారెన్ జాబ్ అని ట్రై చేస్తూ ఉంటే ఈ ఫారెన్ ట్రావెలింగ్ లాంటివి ఆడవాళ్ళకి కలిసి వచ్చే అవకాశం కనబడుతుంది. విద్యార్థి పిల్లల కింద సూచన ఉందా? డెవిల్ కార్డు తెద్దాం. డెవిల్ కార్డుకి ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. గుడ్డిగా ఎవరిని నమ్మద్దు. మీకు లోన్స్ ఇప్పిస్తామని, స్కాలర్షిప్లు ఇస్తామని, లేకపోతే జాబ్ ఇప్పిస్తాను, రిఫరెన్స్ జాబ్ ఇప్పిస్తామని మీ పర్సనల్ డేటా తీసుకుని మిస్యూజ్ చేసే అవకాశం ఉంటుంది. మీ ఆధార్ కార్డు ఏదో అడిగారు, ఇచ్చారు ఆధార్ కార్డు, మీ పాన్ కార్డు అని ఇచ్చేశారు. వాళ్ళు ఏదో దాన్ని మిస్మేనేజ్ చేసి లోన్ యాప్స్లో వాటిలో లోన్ తీసుకున్నారు అనుకోండి, మీ ఫోన్ నెంబర్లు ఇచ్చి ఇబ్బంది పడతారు. అందువల్ల మోసపోవద్దు, మోసపోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ విషయంలో మోసపోయే అవకాశం ఉంటుంది. మోసపోకుండా చూసుకోండి. సహాయం చేసి ఇరుక్కుపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎవరో ఫ్రెండ్కి, మీ ఫ్రెండ్ ఎవరో ఉన్నారు, వాళ్ళకి ఏదో అర్జెంట్ అన్నారు, ఓ 10,000 20,000 50,000 లేదా బంగారం చైన్ ఏదో ఇచ్చారు, ఇంట్లో చెప్పకుండా మీరు, వాళ్ళు తిరిగి ఇవ్వకపోతే ఇంట్లో మీరు మాట పడతారు. అందువల్ల ఫైనాన్షియల్ మ్యాటర్లు మాత్రం ఎలాంటి మోసానికి గురి అవ్వకుండా చూసుకోండి. ఎందుకంటే మీ వయసు తగినట్టు నిర్ణయాలు తీసుకోండి. ఇంట్లో అమ్మా నాన్న చెప్పకుండా ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవద్దు మీరు. నక్షత్రాల వారీగా తీసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి.
టెంపరెన్స్ చెప్తాను. ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Seven of Pentacles. ఇందులో చెప్పిన మాటల్లో ఈ మంచి పాజిటివ్ అన్నీ కూడా మఖా నక్షత్రం వాళ్ళకి కనబడుతున్నాయి. జీవితంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు, అకస్మాత్తుగా మార్పులు వస్తాయి, అకస్మాత్ లాభాలు ఉంటాయి, వృద్ధి కలుగుతుంది. అన్నింటిలోనూ కూడా మీ మాట గౌరవం పెరుగుతుంది, ఆర్థికమైన లాభాలు ఉంటాయి, బాగుంటుంది. పుబ్బా నక్షత్రం వాళ్ళకి అకస్మాత్తుగా స్థానచలనం లాంటివి కనబడుతున్నాయి. జీవితంలో అనేక రకాల మార్పులు, మంచి కానీ చెడు కానీ ఏదైనా కానివ్వండి, ఏ స్టేజ్లో కూడా మీరు తొందరపడకుండా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. ముఖ్యంగా పిల్లలకు సంబంధించి చెప్పాను కదా, ఈ ఫ్రెండ్స్కి వాళ్ళకి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయడం ఇలాంటి పనులు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి ఇంట్లో చెప్పకుండా ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. పుబ్బా నక్షత్రం వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఇల్లు మారాలనుకుంటున్నారా, ఊరు మారాలనుకుంటున్నారా, ఏదైనా కొనాలనుకుంటున్నారా, అమ్మాలనుకుంటున్నారా, ఏదైనా కానీ తొందరపడకుండా 1-2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. సడన్గా వచ్చే నిర్ణయాలు తీసుకుంటే, అంటే 2-3 రోజులు ఏదైనా చెప్పేసేయాలని చెప్పి 2-3 రోజుల క్రితమే చెప్పారు మీకు, ఏ 12 తారీఖు 13 తారీఖు చెప్పి ఓ ప్రపోజల్ ఏది చెప్పి మీరు 2-3 రోజులు చెప్పేయాలని లేదా ఆఫర్ పోతుందంటే అంత ప్రెషర్ పెట్టుకునే నిర్ణయాలు తీసుకోవద్దు మీరు. ఉత్తరం వాళ్ళకి స్తబ్దంగా ఉంటుంది, మరీ వరస్ట్గా ఏమి ఉండదు, మరీ గొప్పగా కూడా ఉండదు, నడిచిపోతూ ఉంటుంది, పెద్ద మార్పులు ఏమి ఉండవు ఉత్తరం మొదటి పాదం వాళ్ళకి. పరిహారం ఏం చేయాలి? మాకు వాళ్ళు ఏం పరిహారం చేసుకోవాలి? 8 of Swords. మీరు ఏ పరిహారం చేయలేరు, చేసే అవకాశం ఉండదు. అనారోగ్య సూచన కావచ్చు, లేదా ఏదైనా పురుడో మైలు ఏదైనా వచ్చి మీరు చేయలేని పరిస్థితి కనబడుతోంది. అందువల్ల పెద్దగా పరిహారం అనే పాయింట్ ఏమో ఆలోచించద్దు. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? లవర్స్. క్లీం నమో భగవతే కామదేవాయ శ్రీం సర్వజన ప్రియాయ సర్వజన సమ్మోహనాయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల హన హన తప తప సమ్మోహయ సమ్మోహయ సర్వజనవశ్యం కురు కురు స్వాహ అనే మంత్రం జపం చేయండి. నా పాత వీడియోల్లో 2022 సంవత్సరం జనవరి నెల వీడియోల్లో గుప్త నవరాత్రి రాజశ్యామల మంత్ర సాధన వీడియోలు అప్లోడ్ చేశాను. దాంట్లో మన్మథ మంత్ర సాధన అని ఉంటుంది. మన్మథ మంత్ర సాధన, ఆ మంత్రం, ఈ మంత్రం అంతా ఎలా చేయాలో అందరూ చెప్పాను. ఈ సాధన అంతా అది చెయ్యండి, చేస్తే బాగుంటుంది. ఉత్తరం వాళ్ళు ఏం చెయ్యాలి? 8 of Wands. మీరేం అక్కర్లేదు, నిత్య పూజ చేసుకోండి, మీ కులదేవత పూజ చేసుకోండి చాలు. ప్రత్యేక పూజ అంటే ఇది మీరు అక్కర్లేదు. మొత్తం శుభాశుభమిశ్రమంగా ఉంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు, తొందరగా పడద్దు దేనికి కూడా. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. శుభం భూయాత్.